సభ్యులు నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష మీరు నాకు తెలిసిన మీరు ఎమ్మెల్యే కాదు అనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్ కు వచ్చారు శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తు పెట్టుకోండి మీరు గౌరవ సభ గౌరవ నా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీ గుర్తురాదా ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారో మీరు ఉన్నారు రోజులు మీరు ఉన్నారా రోజులు మీరు ఉన్నారా రాజు ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానిస్తారు షర్మిళ గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లి అవమానిస్తారా నేను గుర్తు రాదాది ఒక్క విషయం నేను జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడా మేము ఏనాడు మాట్లాడదా మా సభ్యులు ఏ రోజు మాట్లాడదా కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లి అవమానిస్తే కూతురమంటారా కూర్చొని అంటారా ఇరవై చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు సింగడ్డాడు సినిమా గుర్తు సింగడ్డాడు పోరాడారు ఆ రోజు మా తల్లి అవమానించారు కనుక బాధ నడుచుకోలేక సభ రైకార్ చేసి బయటికి వెళ్ళారు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మ రామారాయణ గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టబాటు రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధండి ఈ రోజు ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పదు పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు ఇక్కడ మా తల్లి రోమానిస్తే ఏదో కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు మాడుకునే కూర్చోమంటారు అయితే తెలియకునే ఎజెండాని మాడదేట్లా అధ్యక్ష ఎందుకు ఆ రోజు ఎక్కడ చూస్తాం మాకు తెలుసు మీరు అక్కడే కూర్చోండి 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 సార్ అధ్యక్ష అధ్యక్ష సమర్థించట్లేదు అంటారు ఒక్క నిమిషం ఇప్పుడు సమర్థించట్లేదు అంటారు ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష మళ్ళీ సమర్థిస్తాం కాదా అది ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదా అధ్యక్ష అది ఎట్లా మారుతారు అధ్యక్ష ఎల్లోపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా ఆ రోజు సమర్థించారు టికెట్ ఇచ్చారు ఓడిపోయారు ఆ వ్యక్తి దానికనే ఏమంటారు అధ్యక్ష సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండు నాలుగు సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్కి వెళ్ళారు దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి ఎవరు ఏం చేస్తారో తెలుసు రాష్ట్ర ప్రజలు ఆ రాడు అంద అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష మళ్ళీ ఎందుకు సమర్పిస్తారు రాకూడదు అర్థం అవట్లేదు